హాయ్ అండి, ఈరోజు మనం గుడివాడ వీర్రాజు గారి కూతురు చేసిన చేపల పులుసు చూద్దాం. ఇదిగోండి, ఫ్రెష్గా కడిగి పెట్టిన చేపలు. అందులో కావాల్సినవి ఉల్లిపాయని, ఒక ఉల్లిపాయని ముక్కలు చేసి పెట్టుకున్నాను. రెండు ఉల్లిపాయలేమో మిక్సీకి వేసాను. అల్లం చిన్నుల్లిపాయ పేస్ట్, కొబ్బరి పేస్ట్, పచ్చిమిరకాయలు, టమాటో ప్యూరీ, మామిడికాయ ముక్కలు, కొత్తిమీర, కరివేపాకు, ఇంకా ఉప్పు, కారం, మసాలా, ఇంకా అవన్నీ అందులో వేసుకునేటప్పుడు చూద్దాం. ఆయిల్ పోసుకున్నాను. ఆయిల్ చూసి వేసుకోండి. ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు అన్నీ రెండు నిమిషాలు మగ్గనిచ్చేసి అలా ఉల్లిపాయ పేస్ట్ వేసేస్తాను. ఇలా పేస్ట్ వేసుకోవడం వల్ల పని ఈజీగా ఉండిద్ది, కర్రీలోకి గుజ్జు వచ్చిద్ది. టమాటా కూడా నేను ముక్కలు చేసి వేసుకోనండి. అవి ముక్కలు ఉడికి అవి గుజ్జుగా అయ్యే టైం పట్టిద్ది కదా, ఇలా పేస్ట్ చేసేసుకుంటే త్వరగా అయిపోయిద్ది. అంటే మీకు ఇంట్లో కొంచెం మందే ఉంటే కనుక అలాగే నిదానంగా చేసుకోండి, ఇబ్బంది లేదు. కాసేపు మగ్గనిద్దాం. కొంచెం సేపు మగ్గిన తర్వాత మనం వేసే అన్నీ నూనెలో మగ్గాలి. కొంచెం అటు ఇటు తిప్పుకుంటా మగ్గుతూ ఉండంగా నేను అల్లం చిన్నుల్లిపాయ పేస్ట్ కూడా వేసేసాను. ఇది కూడా ఆయిల్లో కొంచెం సేపు ఫ్రై అయితే టేస్ట్ బాగుండిద్ది, లేకపోతే అదొక రకం వాసన వచ్చిద్ది, అల్లం చిన్నుల్లిపాయ వాసన. ముక్కలు వేసిన తర్వాత వేసే కన్నా ఇప్పుడే వేసేసుకుంటే చక్కగా నూనెలో అన్నీ ఫ్రై అవుతాయి. మామిడికాయ ముక్కలు కూడా వేసేస్తున్నాను. మామిడికాయ ముక్కలు, కరివేపాకు, కారం కారం కొంచెం వేసుకుంటా ఇప్పుడు. తర్వాత ముక్కలు వేసిన తర్వాత ఒకసారి చూసుకొని మళ్ళీ వేసుకుంటాను ఉప్పు కారం. ఇలా ఆయిల్లో మగ్గనిస్తే ఉప్పు, కారం, పసుపు, ఇది ఈ కర్రీ ఈజీగా చేసుకోవచ్చు. అమ్మో చేపల కూర ఎలా వండాలి అని భయపడే వాళ్ళకి ఇది మటుకి చాలా ఈజీగా ఉండిద్దండి, త్వరగా కూడా అయిపోయిద్ది. ఆ కొబ్బరి గుజ్జు కూడా నేను వేసేసుకున్నాను. కొబ్బరిలో నువ్వులు కొంచెం వేసానండి గుజ్జుకి. చింతపండు కలిపి పక్కన పెట్టుకున్నాను, ఆ గుజ్జు కూడా వేసేస్తున్నాను. మాకు కొంచెం పులుపు ఎక్కువగా తింటారు, అందుకని మామిడికాయతో పాటు, మామిడికాయ చిన్నదే లేండి, అది పులుపు ఎక్కువ లేదు, అందుకని చింతపండు కొంచెం ఎక్కువ వేసుకున్నాను. గుజ్జు ఎక్కువ కావాలి మాకు కర్రీలో, పులుసు ఎక్కువగా తింటారు.
ఇలా అన్నీ వేసేసి వాటర్ పోసి కొంచెం సేపు మగ్గనిస్తాను. తర్వాత ముక్కలు వేసేసుకుంటా. ఇంకా అన్నీ వేసేసుకుంటాను కాబట్టి తర్వాత మనకి లాస్ట్లో చూసుకోవాల్సిన పని కూడా ఉండదు. చక్కగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఆ ముక్క ఆ వాటర్ మసాలా వాటర్ అంతా పట్టేలాగా ఉడికిపోయిద్ది. టేస్ట్ కూడా చాలా బాగుండిద్దండి. ఇప్పుడు కొంచెం మరిగిని. మాకు ఇగురు కన్నా పులుసే ఎక్కువ ఇష్టపడతారు, అందుకనే ఇగురు అసలు మాకు చాలదు. ముక్కలు ఉంటాయి కానీ ఇంకా ఇగురుకి మళ్ళీ కర్రీ ఏదంటారు అందులో, ఇంకా అందుకని ఎక్కువ పులుసే పెట్టేస్తాను. పులుసు కూడా కొంచెం చిక్కగా పెట్టుకుంటే సరిపోయిద్ది. ఇలా అయిపోయింది కదా, మరిగిపోయినాయి కదా, ముక్కలు వేసేసుకుంటున్నాను. చేపలు శుభ్రంగా కడిగేసి పక్కన పెట్టేసుకున్న ఉప్పు కారం పసుపుతో, ఉప్పు పసుపుతోనే, కారం వేయలేదు. కల్లుప్పు ఉండిద్ది కదా, కల్లుప్పు పసుపు వేసి ఒక ఆరు ఏడు సార్లు కడిగితే మనకి కొంచెం ఫ్రెష్గా అయిపోతాయి. స్టార్టింగ్ కదా, అందుకే గెంటుతో తిప్పుతున్నాను. ఉడికిన తర్వాత తిప్పబాకండి, చితికిపోతాయి. ఈ మూత పెట్టేసుకొని మనం మగ్గనిచ్చేసుకుందాం. ఇదిగోండి అయిపోయింది. కొంచెం సేపు మగ్గనిచ్చాను. ఇప్పుడు కొంచెం అటు ఇటు తిప్పుకుందాం. ఇలా తిప్పుకోవాలి, గెంటె పెట్టబాకండి మీరు, చితికిపోతాయి ముక్కలు ఉడికిన తర్వాత. ముక్కేసిన తర్వాత గెంటె పెట్టకూడదు, స్టార్టింగ్లో తప్ప. ఇదిగోండి ఒకసారి చెక్ చేసుకుంటున్నాను, ఉప్పు కారం అవన్నీ సరిపోయినాయా లేదా అని చూసుకొని వేసేసుకుంటా. సరిపోయినాయి. ఇదిగోండి ముక్క కూడా ఒకసారి ఇలా చూసుకుంటే మనకి ముక్క చితికింది అనుకోండి, మెత్తగా ఉడికిపోయినట్లే, ఇంకా తీసేసుకోవచ్చు. పులుసు కూడా చిక్కగా ఉందో లేదో చూసుకోండి. చేపల కూర చేయడం చాలా ఈజీ, చికెనే కొంచెం కష్టం. లోపల చికెన్ కూర వండుతున్నాను. కొంతమంది తిన్న వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి చికెను, తినే వాళ్ళకి చేపలు. నా చేపల పులుసు రెడీ అయిపోయింది. ఇదిగోండి చిక్క పడిపోయింది. ఉంటానండి, bye. Like and share, subscribe.